కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళందరికీ ఒక కామన్ క్వశ్చన్ ఉంటుంది. అదేంటంటే, డబ్బు సంపాదించడానికి ఏది బెటర్, ఇన్స్టాగ్రామా లేక యూట్యూబా? చాలామందికి వచ్చే డౌట్ ఇది. సో ఈరోజు మనం ఈ టాపిక్ గురించే మాట్లాడుకుందాం. అవును, అసలు డబ్బు ఎక్కడ్నుంచి వస్తుంది? ఇన్స్టాగ్రామ్లోనా లేక యూట్యూబ్లోనా? కంటెంట్ క్రియేటర్స్ జర్నీ స్టార్ట్ చేసేటప్పుడు చాలామందికి ఈ కన్ఫ్యూజన్ ఉంటుంది. మన టైం, మన ఎఫర్ట్ ఎక్కడ పెడితే బెస్ట్ రిజల్ట్ వస్తుందని ఆలోచిస్తారు కదా. సో ఈ విశ్లేషణలో మనం ఈ ప్రశ్నకు సమాధానమేంటో చూద్దాం. ఓకే, ఈ రెండు ప్లాట్ఫామ్స్ని మనం రెండు వేర్వేరు రేసుల్లా ఊహించుకోవచ్చు. ఒకవైపు యూట్యూబ్, ఇదొక లాంగ్ టర్మ్ మ్యారథాన్ లాంటిది. అంటే జర్నీ స్లోగా స్టార్ట్ అవ్వచ్చు, కానీ లాంగ్ రన్లో ఒక స్టడీ ఇన్కమ్ ఇస్తుంది. మరోవైపు ఇన్స్టాగ్రామ్, ఇదొక ఫాస్ట్ స్ప్రింట్ లాంటిది. ఇక్కడ డబ్బులు తొందరగా రావచ్చు, కానీ ఆ స్పీడ్ని మెయింటైన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. సరే, ఫస్ట్ ఈ మ్యారథాన్ సంగతి ఏంటో చూద్దాం. అంటే యూట్యూబ్. అసలు యూట్యూబ్లో మనీ ఎర్నింగ్ ప్రాసెస్ ఎలా వర్క్ అవుతుంది, ఇది లాంగ్ టర్మ్ స్ట్రాటజీపై ఎలా డిపెండ్ అయి ఉంటుందో కొంచెం డీప్గా చూద్దాం. యూట్యూబ్లో చూస్తే మెయిన్గా మూడు దారుల్లో డబ్బులొస్తాయి. ఒకటి, మన వీడియోలపై వచ్చే యాడ్స్. రెండు, బ్రాండ్స్తో చేసే స్పాన్సర్షిప్స్. ఇంకా మూడోది, సబ్స్క్రైబర్స్ ఇచ్చే మెంబర్షిప్లు. ఇవన్నీ ఒకరోజులో వచ్చేసేవి కాదు, కానీ మెల్లమెల్లగా పెరుగుతూ ఒక స్ట్రాంగ్ ఇన్కమ్ సోర్స్గా మారుతాయి. ఓకే, మ్యారథాన్ గురించి చూశాం కదా, ఇప్పుడు స్ప్రింట్ వైపు వద్దాం. అదే ఇన్స్టాగ్రామ్. ఇక్కడ మనీ సంపాదించే పద్ధతి చాలా డిఫరెంట్గా ఉంటుంది. అసలిక్కడ స్పీడ్ అనేది ఎంత కీ రోల్ ప్లే చేస్తుందో చూద్దాం పదండి. ఇన్స్టాగ్రామ్లో క్విక్గా మనీ సంపాదించాలంటే దానికి మెయిన్ సోర్స్ ఏంటంటే బ్రాండ్ కొలాబరేషన్స్. సింపుల్గా చెప్పాలంటే రకరకాల బ్రాండ్స్ వాళ్ళ ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేయడానికి క్రియేటర్స్తో కలిసి పనిచేయడం అన్నమాట. మంచి ఫాలోయింగ్ ఉంటే చాలు, బ్రాండ్స్ వాళ్ళే త్వరగా అప్రోచ్ అవుతారు. దీనివల్ల ఇన్కమ్ అనేది చాలా ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడొక కండిషన్ ఉంది, అది చాలా ముఖ్యం. అదే కన్సిస్టెన్సీ, అంటే నిలకడ. ఈ ఫాస్ట్ ఇన్కమ్ అనేది మనం ఎంత కన్సిస్టెంట్గా కంటెంట్ పోస్ట్ చేస్తామనే దానిమీద పూర్తిగా ఆధారపడి ఉంటుంది. కొంచెం ఎంగేజ్మెంట్ తగ్గిందా brand deals కూడా తగ్గిపోతాయి. అందుకే దీన్ని ఒక స్ప్రింట్ అని అన్నాం. ఆగకుండా పరిగెడుతూనే ఉండాలి. సో ఇప్పటివరకు యూట్యూబ్ మ్యారథాన్ గురించి, ఇన్స్టాగ్రామ్ స్ప్రింట్ గురించి చూసాం కదా. రెండింట్లో ప్లస్లున్నాయి, మైనస్లున్నాయి. మరి అటువంటప్పుడు అసలు విన్నర్ ఎవరో, కంటెంట్ క్రియేటర్స్కు ఏది బెస్ట్? బహుశా ఆన్సర్ మనం అనుకున్నంత సింపుల్ కాదేమో. సరే, ఇప్పుడు మనం అసలు పాయింట్కొస్తున్నాం. ప్లాట్ఫామ్ ఏదైనా సరే దాన్ని పక్కన పెడితే నిజంగా డబ్బు సంపాదించడానికి ఏది ముఖ్యం? ఈ ఫార్ములా ఒక్క యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్కే కాదు, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్కైనా వర్తిస్తుంది. Right, principle number one, content quality. అన్నింటికన్నా ఇదే ముఖ్యం. మనం చేసే వీడియోలు, పెట్టే ఫోటోలు లేదా ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎంత క్వాలిటీగా ఉంటే ఆడియన్స్ అంతలా అట్రాక్ట్ అవుతారు. క్వాలిటీ లేకపోతే ఏదీ వర్కౌట్ అవ్వదు. సింపుల్.
మంచి క్వాలిటీ కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేది ఎంగేజ్మెంట్. ఇదే మన ప్రిన్సిపల్ నంబర్ టూ. ఆడియన్స్ని కంటెంట్ ఆకట్టుకున్నప్పుడు వాళ్ళు లైక్స్, కామెంట్స్, షేర్స్ రూపంలో రియాక్ట్ అవుతారు. అప్పుడే ఆడియన్స్తో ఒక స్ట్రాంగ్ కనెక్షన్ బిల్డ్ అవుతుంది. ఇక ఫైనల్ మూడో సూత్రం ట్రస్ట్, అంటే నమ్మకం. క్వాలిటీ, ఎంగేజ్మెంట్ ఈ రెండూ కలిస్తే ఆడియన్స్లో మనపై ఒక నమ్మకం ఏర్పడుతుంది. వాళ్ళు క్రియేటర్ని, వాళ్ళు చెప్పే విషయాన్ని నమ్మినప్పుడు ఆటోమేటిక్గా బ్రాండ్స్ కూడా నమ్ముతాయి. ఇదే అసలైన సక్సెస్ ఫార్ములా. సో ఫైనల్గా మనం తెలుసుకోవాల్సిందేంటంటే క్వాలిటీ, ఎంగేజ్మెంట్, నమ్మకం ఈ మూడు ఉంటే ప్లాట్ఫామ్ ఏదైనా పర్లేదు. అది ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా ఎక్కడైనా సరే డబ్బు సంపాదించడం సాధ్యమే. ప్లాట్ఫామ్ అనేది జస్ట్ ఒక టూల్. అసలు మ్యాటర్ అంతా ఈ మూడింట్లోనే ఉంది. మరి ఈ విశ్లేషణ తర్వాత మీ అభిప్రాయం ఏంటి? కంటెంట్ మానిటైజేషన్ గురించి ఏమర్థమైంది? ఒకవేళ ఎవరైనా క్రియేటర్గా మారాలనుకుంటే ఏ దారిలో వెళ్లడం బెటర్ అనిపిస్తోంది? దీని గురించి.